మన సతీష్ రెడ్డి గారు. ఇంకా ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పాలి. ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని విషయాలు ఆయన సంప్రదించి ఆయన సలహాలు తీసుకోవడం జరిగింది. దీని విషయంలో కూడా ఒక సలహా చెప్పున్నాడు ఆయన. దాన్ని మేము వేరే ఆయన ఒక సలహా చెప్పాడు, కానీ దాన్ని ఇంకో కొంచెం విపులంగా మేము చేసి దీని అన్నదానం ప్రారంభించడం జరిగింది ఆ రోజు. ఇంకా ఒక ఇద్దరు ముగ్గురికి మన ఆత్మకూరు ప్రాంతము ప్రజానీకానికి ఒక విషయం చెప్పాలి మీకు. ఎందుకంటే మన ఆత్మకూరు ఉన్నన్ని రోజులు మనమందరం ఈ దీంట్లో ఈ కార్యక్రమంలో ఉన్నన్ని రోజులు ఒక వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఆయన ఎవరు అంటే కలెక్టర్ చక్రధర్ బాబు గారు. ఆయన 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 ఈ ఆర్డర్ కానీ ఇవ్వకుండా ఉండి ఉండుంటే ఈరోజు ఈ 3,50,000 మందికి నేను అన్నదానం మనం పెట్టుండే వాళ్ళం కాదు. ఇలా ఆకలి తీర్చాము అంటే ఆ ఘనత కలెక్టర్ చక్రధర్ బాబు వర్తించాలని కూడా నేను నిజంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆయన ఆయన కుటుంబం అందరూ కూడా వాళ్ళు సుఖంగా ఉండాలి. ఎందుకంటే మన ఆకలి తీర్చిన ఆయన దానమూర్తి. మీరందరూ అనుకుంటున్నారు పరమేశ్వరుడు చేస్తున్నాడని. పరమేశ్వరుడు ఆయన ఇస్తే నేను చేస్తున్నాను, మీరందరూ సహాయం చేస్తే నేను చేస్తున్నాను. కేవలం డబ్బులు ఒకటే ఏ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయలేవు. మీరందరూ, వారందరూ అధికారులు, అనాధికారులు, రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సేకరించిన సంస్థలు, అట్లే అందరూ రిటైర్డ్ ఉద్యోగస్తులు, అందరూ ఒకరని కాదు, నా మీద మీరు చూపిస్తున్న ప్రేమ అనురాగాలకి ఈ జన్మ కాదు వచ్చే జన్మ కూడా రుణపడి ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఆ యొక్క క్రమంలో మన డాక్టర్ హరినారాయణ గారు కూడా ఆయన ఆర్డర్ ఇచ్చేసిపోతే దీన్ని కొనసాగించమని ఆయన ప్రోత్సాహం. ఆయన తర్వాత ఇప్పుడు వచ్చిన మన ప్రజెంట్ కలెక్టర్ గారు ఆనంద్ గారు, ఆయన ప్రోత్సాహం కూడా దీంట్లో. అంటే వారి యొక్క సేవాభావాలు, కలెక్టర్ గారు ఐఏఎస్ చదువుకొని ఈ సేవాభావం కలిగి వాళ్ళందరూ కూడా మనం ప్రోత్సహించినందుకు, మన ప్రాంతానికి ఇంత మేలు చేసినందుకు వారి ముగ్గురిని మనం గుర్తుపెట్టుకోవాలని మీకు నేను విన్నవించుతున్నాను. ఎందుకంటే ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. అందరూ ఏదో పరమేశ్వరుడు పరమేశ్వరుడు అంటే పరమేశ్వరుడు వల్ల ఏమవుతుంది అంటే ఒక్క వ్యక్తి వల్ల ఏది మారదు. సమాజం అంతా మీరంతా మంచి మనసులు. ఆత్మకూరు ఆంధ్రప్రదేశ్ ఆదర్శం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎక్కడి నుంచో 35 సంవత్సరాల తర్వాత ఈ ఊరు నుంచి పోయి 35 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు నేను సింగిల్గా వచ్చాను. ఈరోజు మీరందరూ ఇంత ప్రేమ, ఇంత అనురాగం, అసలు పార్టీలకు సంబంధం లేదు, వర్గాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు. ఈ యొక్క ఇంత పెద్ద బాధ్యత నా మీద మీ ప్రేమ కురిపిస్తున్నందుకు నిజంగా జన్మ ఇంకా ఏం చేయాలి మీరు చేపిస్తున్న హలో, ఒక ఇంత పెద్ద ఎత్తున మీరు ప్రేమానురాగాలు చూపిస్తుంటే ప్రతిరోజు రాత్రులు నాకు భయం వేస్తుంది. ఈ ప్రేమ అనురాగాలు జీవితాంతం నేను ఎలా నిలుపుకోవాలి, నేను ఈ సమాజానికి ఎలా సహాయ సహకారాలు అందించాలి, నేను అందించగలనా? కాబట్టి అనుకోని దేవుడికి వదిలేస్తాను ఆ నిర్ణయం. ఎన్ని రోజులు బతికినా ఏదో చేద్దాం వచ్చిన అంటే సార్ ఇప్పుడు పెంచలయ్య గారు, అట్లే సుధాకర్ రెడ్డి గారు, డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు కూడా అన్నారు, ఈ కార్యక్రమం ఎన్ని రోజులు జరుగుతుంది, ఎన్ని రోజులు చేయగలడు ఆయన, ఏదో జరుగుతుంది అన్నట్టు భావన కొంతమందికి ఉంది. నాకు కూడా అదే భావన ఉంది సార్, మీకు తెలియజేస్తున్నాను. నా చేత దేవుడు చేపించిన రోజులు, ఆ బలాన్ని నాకు ఇచ్చిన రోజులు నేను చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మధ్య ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అంటే టైం లేదు. సతీష్ రెడ్డి గారు పాపం వాళ్ళ ఊరు లేదో పోయి కొంత లేట్ అయింది, దానివల్ల చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను, కానీ కొన్ని కొన్ని విషయాలతో దీన్ని ముగించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక వ్యాపార పరంగా ఒక దగ్గర ఒక ఆయన ఈ మధ్యకాలంలో ఒక 10 లక్షల రూపాయలు చెక్కు రాసి నువ్వు తీసుకుపోయి నీ ట్రస్ట్ కన్నాడు సార్. నేను రెండు చేతులు ఎత్తి దండం పెట్టి నా దగ్గర డబ్బులు ఉన్న రోజులు నేను డబ్బులు దండను, ఆ డబ్బులు లేని రోజు నేనే వస్తాను మీ దగ్గరికి, అప్పుడు డబ్బులు ఇవ్వండి మీరు. నా దగ్గర డబ్బులు పెట్టుకొని నేను మీ డబ్బులు తీసుకొని మాత్రం నేను దానం చేయను, నేను కార్యక్రమాలు చేయను అని చెప్పాను నేను. పాపం ఆయన కూడా మెచ్చుకొని దండం పెట్టినాడు. అది ఊరికే చెప్తున్నాను ఈ విషయం. డబ్బులు ఇచ్చినా డబ్బులు తీసుకోవట్లేదు. చాలామంది మన ఆత్మకూరులో కూడా పేర్లు చెప్పను కానీ ఎంతోమంది ముందుకు వస్తున్నారు సహాయ సహకారాలు అందించేదానికి. కానీ నా దగ్గర డబ్బులు లేని రోజు నేను ఆ రోజు భిక్షమైనా ఎత్తి ఇవాళ భోజనం జరుపుతాను గ్యారెంటీగా, దాంట్లో డౌట్ ఏం లేదు, దాంట్లో అనుమానాలు కూడా లేవు. తర్వాత ఇంకొకటి, ఆయన మన పెద్దలు రామనారాయణ రెడ్డి గారు ఆయన ఆర్థిక శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ యొక్క హాస్పిటల్ ఆయన చేతుల మీదుగా ఆయన కృషి కారణంగా ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగినది. ఆయన కారణం ఆ రోజు హాస్పిటల్ ఆయన చేసి ఉండకపోతే ఈ రోజు నేను ఈ అన్నదానానికి అవకాశం భగవంతుడు కల్పించేవాడు కాదు. ఈ విషయాన్ని ఎందుకు తెలియజేస్తున్నానంటే ఆయన ఆ రోజు 100 పడకల హాస్పిటల్ తెచ్చి ఆయన కృషి కారణంగా ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. దాని కారణంగా ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం మనం చేసుకోవడం జరిగింది ఆత్మకూరు ప్రాంత ప్రజలందరూ కూడా. ఇంకొక విషయం ఏంటంటే ఈ ట్రస్ట్ ఇప్పుడు ట్రస్ట్ ద్వారా ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆయన నిజంగా అక్కడక్కడ అంత పెద్ద వ్యక్తి, మనం అంతా గౌరవించదగ్గ వ్యక్తి, అక్కడక్కడ పోయిన వ్యక్తులతో పరమేశ్వరుడి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, మంచి సమాజ సేవ చేస్తున్నాడు అని ఆయన అన్నప్పుడు నిజంగా ఈ జన్మ నాకు సరిపోయింది. నిజంగా నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే దాన్ని మర్చిపోలేను. ఆయన నేతలు తన సర్టిఫికేట్ పొందడం అనేది చిన్న విషయం కాదని నా మనసు అనిపిస్తుంటది. అలాగే ఆయనతోటి మన సతీష్ రెడ్డి గారు కూడా ఎన్నో సందర్భాల్లో నేను చేస్తున్న కార్యక్రమాలని ఆయన కొనియాడుతున్నారు. అక్కడక్కడ వాళ్ళు ఆయన ఏదైతే చెప్పారో వాళ్ళు వచ్చి నాకు చెప్తున్నారు. ఈ ఆనందం నిజంగా చెప్పుకోలేనిది. అంటే ఇలాంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు సమాజంలో వాళ్ళు ఎప్పుడో 40 సంవత్సరాల నుంచి కొన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్న వ్యక్తులు, మనలాంటి వ్యక్తులు వాళ్ళు ఎంతోమంది చూసి ఉంటారు. వాళ్ళ ద్వారా ఒక చిన్న ఆ ప్రశంస వస్తే చాలా ఆనందపడుతున్నాను. ఆ ఆనందంతో భయం కూడా కలుగుతుంది నాకు. ఇందాక నేను చెప్పినట్టుగా రాత్రులు పడుకుంటే 2 గంటల వరకు నిద్రపోవట్లేదు. ఎందుకంటే ఈ జరుగుతున్నదంతా నేను ఎంత నడిపించాలి దీన్ని, దీనికి దైవం తప్ప నా చేతిలో అయితే నేను ఏం చేయలేను అన్న ధోరణితో చాలా రోజులు రాత్రులు కూడా నిద్ర గడపట్లేదు ఇప్పుడైతే నేను. తర్వాత ముఖ్యంగా మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, ఆయనకి ఏమన్నా నా మీద కోపం ఉంటుందేమో కొంచెం మొన్న ఒక రోజు ఒక మాట అన్నారు, మా అన్నదానం దీనికి వచ్చి మాకు కూడా ఏందో కొంత ఓపిక తగ్గినట్టుంది అయ్యా అన్నాడు. మహానుభావుడు తగ్గినట్టుంది. అది నా వల్ల కాదు కానీ డాక్టర్స్ వల్ల అట్లే హాస్పిటల్ వల్ల ఏమైనా జరుగుతుందేమో కానీ అన్నం కోసంగా హాస్పిటల్కి రారు కానీ అదే ఆయన భావన అది. ఆయనకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్స్ కూడా 70-75% మన హాస్పిటల్కి మంచి పేరు ఉంది. సార్ సతీష్ రెడ్డి గారు మా హాస్పిటల్కి ఒక చిన్న పని చేయాలి మీరు పెంచలీ గారు. సిటీ స్కాన్ లేదు సార్. సిటీ స్కాన్ పెడితే రోజుకి 10 మండలాల నుంచి కూడా వస్తున్నారు సార్. వారు మనం ఫ్రీ మీరు 100 రూపాయలు మెడిసిన్ ఇస్తున్నారు, వాళ్ళు ఒక 500 రూపాయలు మెడిసిన్ ఇస్తున్నారు. కానీ సిటీ స్కాన్ రాసినప్పుడు వారు కారులో పోవాలన్నా కానీ లేకపోతే అలాగే మన నెల్లూరుకి రాస్తే ఆ రిపోర్ట్ పోతే వారు సిటీ స్కాన్ చేయించుకు రావాలంటే కనీసం 10,000 రూపాయలు అవుతుంది. పేద వ్యక్తులు అంత ఖర్చు పెట్టి అంత బర్డెన్ ఫీల్ అయ్యి మీరు మందులు ఇస్తున్నారు కానీ సిటీ స్కాన్ లేదు. అలాగే డయాలసిస్ పేషెంట్లు కూడా హాస్పిటల్కు ఉన్నంత ఇన్ని మిషన్లు అక్కడ ప్రొవిజన్ చేస్తారు. నేను ఈ విషయం హరినారాయణ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. సార్ అప్పటికి అసలు డయాలసిస్ మిషన్లు తేటకు లేవు అసలు. నేను సార్ గారికి దృష్టికి తీసుకుపోయా, ఆయన దాన్ని పట్టించుకొని ఆ డయాలసిస్ మిషన్లు కొంత పెట్టారు. అయినప్పటికీ ఇక్కడ ఉన్న మనం ఏదైతే పేషెంట్లు వస్తున్నారో ఆ పేషెంట్లకు సరిపోయే విధంగా డయాలసిస్ మిషన్లు లేవు సార్. ఎందుకంటే మీరు ఎప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఆ స్ట్రెంత్ని మీరు చేస్తారో ప్రజలు చాలా మంది, మేము 200 ఏళ్ళకి నేను 10,000 రూపాయలు డబ్బులు ఇద్దామని పోయాను సార్. నేను పోతే 40 సంవత్సరాల వ్యక్తులు చనిపోతున్నారు, 35 సంవత్సరాల వ్యక్తులు చనిపోతున్నారు, 50 సంవత్సరాల వ్యక్తులు చనిపోతున్నారు. చనిపోయే వాళ్ళందరూ పేద వ్యక్తులే. ఆ వయసులో చనిపోయే వాళ్ళందరూ పేద వ్యక్తులే. ఎందుకంటే వాళ్ళకి సరైన మెడిసిన్ అందట్లేదు, వాళ్ళకి సరైన సజెషన్ జరగట్లేదు, వాళ్ళ వ్యాధుల మీద వాళ్ళ శక్తి ఉండట్లేదు. కాబట్టి ఎప్పుడైతే గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్స్ అన్ని స్ట్రెంత్ అవుతాయో అప్పుడు చాలా వరకు దీన్ని కొంతవరకు ఆ పేద ప్రజలకు ఉపయోగపడుతుందని సతీష్ రెడ్డి గారు ఆయన మీ పరిధిలో మీరు కొంచెం దయచేసి మన ప్రాంతం కాబట్టి మీరు ఆ మేలు చేస్తారని సిటీ స్కాన్ ఒకటి, తర్వాత డయాలసిస్ మిషన్లు ఒకటి, ఇవన్నీ కొంచెం చేస్తారని పెంచలి గారు మీరు కూడా మీకు మీకు ఈ విషయాన్ని మన మంత్రి గారు కూడా చెప్పాను అన్నా, ఇట్లా ఇది మన సిటీ స్కాన్ చేయాలి, అలాగే డయాలసిస్ మిషన్స్ కూడా జరగాలి, బెడ్స్ కూడా పెరగాలి. మీరు ఎంతమంది పెరిగినా సార్ నేను 2000 మందికైనా భోజనం పెడతా. మీరు ఎంత పెద్ద హాస్పిటల్ అయినా చేయండి, నేను ఎంతమందికైనా భోజనం పెడతా. తర్వాత హాస్పిటల్కి సంబంధించి ఏదన్నా అంటే నా శక్తి కొలిది నేను ఏదన్నా మీకు ప్రజలకు పనికొచ్చేది ఏదన్నా ఉంటే కూడా నేను ఒక దాతగా కొంత నేను ముందుకు వస్తానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. తర్వాత నా మీద ప్రేమతో నేను ఏ కార్యక్రమం చేసినా నన్ను గుండెల్లో పెట్టుకొని మీరందరూ మీ పాటికి మీరు ఏమున్నా వర్గాలు ఉన్నా ఏమన్నా నా కోసంగా మీరు అందరూ కలిసి వచ్చి ఇంతమంది ఈ స్పందన చూస్తే నేను అదే భయం వేస్తుంది, రాత్రులు నాకు నిద్ర పట్టట్లేదు. అందువల్ల మిమ్మల్ని మీరందరూ నన్ను ప్రేమిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన వాళ్ళందరికీ, ఈ పెద్దలందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పత్రికా విలేకరులు అందరూ కూడా మంచి మెసేజ్ని పంపిస్తున్నారు కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కూడా మర్చిపోయే ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.